T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ పన్నెండు రాశుల వారికి కూడా వారఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి అందరికీ కూడా జన్మంలో గురుడు, తర్వాత కుంభరాశిలోకి రాహువు, మరి కేతువు చక్కగా సింహరాశిలోకి వచ్చాడు. అందువలన ఈ యొక్క Mithuna Rashi వారికి అందరికీ కూడా మీకు విదేశాలకు సంబంధించిన పనులన్నీ కూడా మీకు అయిపోవడం జరుగుతాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో మీరు చక్కగా రాణిస్తారు. కొత్త కొత్త ఈ యొక్క స్పైసెస్ ఇలాంటి బిజినెస్లో, ఆ తర్వాత ఈ ధాన్యాల బిజినెస్, అపరధాన్యాల బిజినెస్ చాలా బాగుంటుంది. అలాగే విదేశాల్లో మాకు ఉద్యోగం రావడం లేదండి మా పిల్లలకి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఉద్యోగాలు రావడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. అలాగే ఈ యొక్క పిల్లలు లేరండి బాబు అనేటటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు. ముఖ్యంగా ఈ Mithuna Rashi వారు టూర్స్ తిరిగి వస్తారనమాట. మీ ఆత్మీయులు మిమ్మల్ని వదిలివేయడం జరుగుతుంది. మీ అన్నదమ్ములతో మీకు గొడవలు, అక్క చెల్లెళ్ళతో గొడవలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే మొన్నటి వరకు కూడా మీకు పోలీస్ స్టేషన్లో, కోర్టు కేసుల్లో తిరగడం జరిగింది, మీకు సంబంధం ఉన్నా లేకపోయినా. ఇప్పుడు ఆ బాధ పోతుంది. ఈ Mithuna Rashi వారి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు బాగా సక్సెస్ఫుల్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క Mithuna Rashi వారికి వడ్డీ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఏమంటే మాకు డబ్బులు రావట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడే కదలడం అనేది జరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ లోపల మీకు జ ఈ యొక్క అప్పులన్నీ కూడా తిరిగి రావడం జరుగుతాయి. గురుడు కర్కాటక రాశి సంచారం చేసినప్పుడు మీకు అధికంగా ధన లాభం అనేటటువంటిది జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి Mithuna Rashi వారికి జన్మంలో ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావం వలన గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే చక్కగా మేడి చెట్టును ఒకటి చూసుకోండి. మేడి చెట్టును కొనుక్కొని ఇంట్లో వేసుకోండి. లేకపోతే దానికి రోజు నీళ్లు పోయాలా, నీళ్లు పోసి దాని చుట్టూ తిరుగుతూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ మీరు కనుక ఆ గురుస్థానం చుట్టూ తిరిగినట్లయితే ఆ మేడి ఆ యొక్క మేడి చెట్టు చుట్టూ మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.